సో ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మోసపోయాం, అసెంబ్లీలో చేసిన ప్రమాణమే నెరవేర్చలేదు. సో ఇదనమాట ఉద్యోగులకు సంబంధించి. సో ఉద్యోగులు ఏం చెప్తున్నారంటే, నేను విజయవాడ నగర విభాగంలో 17 ఏళ్ళుగా పనిచేస్తున్నా, ఇప్పటికీ మమ్మల్ని గుర్తించలేదు. చేసిన దగ్గర అంటే చేరిన దగ్గర నుంచి ఎప్పటికైనా కూడా శాశ్వత ఉద్యోగులుగా తీసుకుంటారని చాకరీ చేస్తున్నాం. జగన్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం మాకు మంచి రోజులు వచ్చాయని అనుకున్నాం. ఇప్పటికీ మా బతుకులు మారలేదు. ఎన్నికలు కూడా వచ్చింది. ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు. అసెంబ్లీలో చేసిన ప్రమాణమే నెరవేరలేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైకాపా అధికారంలోకి రాగానే సమగ్ర శిక్ష ఉద్యోగులు క్రమబద్ధీకరిస్తామని అసెంబ్లీ సాక్షిగా చేసిన ప్రమాణం మాటలకే పరిమితమైపోయింది. అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు అవుతున్నా కూడా మా ఉద్యోగులను పర్మనెంట్ చేయకపోగా ఇక్కడ ఎంటీఎస్ కూడా ఇవ్వలేదు. మా జీతాలు పెరిగి 6 ఏళ్ళు అవుతుంది. వచ్చే జీతం కూడా 2-3 నెలలకు ఒకసారి అయితే వస్తుంది. ఇక రేషన్ కార్డు ఇవ్వలేదు. జీతం ఎక్కువగా ఉందని ఒప్పంద ఉద్యోగులు రేషన్ కార్డులు ఇవ్వలేదు. దీనివల్ల అమ్మఒడి, చేయూత, ఆసరా వంటి ఇంటి స్థలాలు వంటి పథకాలు కూడా అందలేదు. ఎప్పుడు ఉంటాయో ఊడతాయో తెలియని కొలువులు వీటిని ఆధారం చేసుకుని పథకాలు ఆపేయడం అన్యాయం. సో ఈ విధంగా ఎవరైతే ఉద్యోగులు, పొరుగు సేవ ఉద్యోగులు కావచ్చు, సో ఎవరైతే ఉన్నారో ఒప్పంద ఉద్యోగులు, వీరందరి పరిస్థితి దయనీయంగా తయారైందనమాట. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని ప్రభుత్వం అని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్.